క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరనాత. యాత్రికుని ప్రయాణం గ్రంథకర్త జాన్ బన్యాన్ గారిచే రచించబడిన పరలోకము మరియు నరకములను గూర్చిన దర్శనములు అనే పుస్తకం ఆడియో యొక్క కంటిన్యూషన్. ఏలియా గారి వివరణ. పునరుత్థానము తర్వాత నా శరీరములాగా ఆశీర్వదించబడిన శరీరములన్నీ ఆత్మీయ శరీరములే. నీవు నన్ను చూడటం మాత్రమే కాదు కానీ నన్ను స్పర్శించగలుగుతున్నావు కూడా. అలా అని ప్రవక్త తన చేతిని నా వైపు చాచాడు. ఆత్మీయ శరీరం అనగానేమో ఇప్పుడు నీవు సరిగ్గా గ్రహించి ఉంటావని నేను భావిస్తున్నాను. ప్రతి విధమైన పాప స్వభావం నుండి ప్రత్యేకించబడి పవిత్రపరచబడిన శరీరమే ఆత్మీయ శరీరం. ఆత్మీయ శరీరం అయినప్పటికీ అది సహజ సిద్ధమైన వాస్తవ శరీరం వల్లే ఉంటుంది. ఇంకనూ స్పష్టంగా గ్రహించేందుకు భూమి మీద ఉన్నవారు ఊహించినట్లుగా దానిని గాలి మరియు వాయువుల మిశ్రమంగా మనం చెప్పుకొనవచ్చును. ఈ సమయంలో నా విషయంలో కొంత ఓర్చుకొనమని నేను పరిశుద్ధుడగు ప్రవక్తకు విన్నవిస్తూ, ఆత్మీయమైనవి శరీర సంబంధమైన వాటికి భిన్నమైనవిగా ఉంటాయని, ఆత్మీయ శరీరం ఒక పదార్థం వలె ఉంటుందని నేను తలంచుచూ వచ్చానని నేను అతనితో అన్నాను. అప్పుడు ఆ ప్రవక్త నాతో, ఆత్మీయ శరీరములు కేవలం ఆత్మీయమైనవని, అవి ప్రతి విధమైన పాపము నుండి పవిత్రపరచబడి ఉంటాయని, అవి భూమి మీద ఉన్న శరీరములు ఆధారపడిన రీతిగా ఆహారము, నీరు, నిద్ర, బట్టలు మొదలగు వాటిపై ఆధారపడక కేవలము దేవుని ఆనందంపైనే ఆధారపడి ఉంటాయని నాతో అన్నారు. ప్రభువైన యేసు తాను పునరుత్థానుడైన తరువాత తన శిష్యులు ఒక గదిలో కూడుకుని ఉన్నప్పుడు అక్కడ తలుపు మూసివే ఉన్నప్పటికీ ఆయనలోనికి ప్రవేశించిన సంగతి నీకు తెలుసు కదా. దీనిని బట్టి పునరుత్థానమైన శరీరము ఒక వస్తు రూపంలో ఉండదని మనకు తెలుస్తోంది. అయినప్పటికీ తన శరీరమును స్పర్శించి చూడమని ఆయన తోమాను ఆహ్వానించినట్లుగా మనకు తెలుసు. కావున ఆత్మీయ శరీరములు ఒక వస్తువు లాంటి ఘన పరిమాణమును కలిగి ఉంటాయని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. పునరుత్థానం చెందిన మా శరీరములు ఈ రెండు స్వభావములచే శాశ్వతంగా ఆశీర్వదించబడి ఉంటాయి. అవి నిత్యమైనవి. పునరుత్థానం నొందిన మా శరీరములు శాశ్వతమైనవి, నిత్యము జీవించినవి, ఎన్నడూ మరణించనివి. క్రిందలోకంలో ఉన్న జనులు శరీరములన్నీ అనిత్యములైనవి, మరణించి నాశనమయ్యేవి, శాశ్వతంగా మట్టిలో కలిసిపోయేందుకు సిద్ధంగా ఉండేవి. అయితే ఇక్కడ మా శరీరములు ఎన్నడూ పాడుకానివి మరియు మరణము నుండి శాశ్వతంగా విడిపించబడినవి. మర్త్యమైనవి జీవము చేత మృంగివేయబడినట్లు మర్త్యమగు మా శరీరములు అమర్త్యతను ధరించుకున్నాయి. రెండు కొరింథీ ఐదు నాలుగు. ఈ సమయంలో నేను నా విషయంలో కాస్త ఓర్చుకోమని, నాకున్న మరి సందే కొన్ని సందేహాలను నివృత్తి చేయమని ఆ ప్రవక్తకు తిరిగి విన్నవించాను. అప్పుడు ఏలియా, నీకున్న సందేహాలేంటో తెలుపు, నేను వాటిని నివృత్తి చేసేందుకు ప్రయత్నిస్తాను. అప్పుడు ఎపినెటస్, అమరత్వం అనేది కేవలం దేవునికి మాత్రమే చెందినదని, అది మానవులకు చెందినది కాదని నేను లేఖనాల్లో చదివాను. ప్రత్యేకించి మానవ శరీరములకు సంబంధించి అమరత్వం అనేది వాటికి సంబంధించినది ఏమాత్రం కాదని నేను చదివాను. కావున దేవుడు మాత్రమే అమరత్వమును కలిగి ఉన్నాడని అపోస్తలుడైన పౌలు తీమోతికి తెలిపాడు. మొదటి తీమోతి ఆరు పదహారు. అప్పుడు ఏలియా, ఆశీర్వదించబడిన పరిశుద్ధుల శరీరములు అమర్త్యమైనవని నేను ఇక్కడ చెప్చున్నాను. తిరిగి లేచిన శరీరములను గురించి నేను చెప్పుచున్నాను. అవి తిరిగి లేచాక మరణమునకు తిరిగి ఏమాత్రము గురికావు. పాపస్థితిలో ఉన్న మానవుడు మర్త్యుడు మరియు మరణమునకు పాత్రుడు. క్రింది లోకంలో ఉన్న జనులందరి విషయంలో ఇది వాస్తవము. ఈ సమయంలో ఇక్కడ మహిమపరచబడిన ఆత్మల శరీరములు కూడా మరణము యొక్క శక్తి క్రింద ఉంచబడి ఉన్నవి. అయితే పునరుత్థాన స్థితిలో అవి తిరిగి లేచినప్పుడు అవి అమర్త్యతను ధరించుకుంటాయి. ఇక దేవుడు మాత్రమే అమర్త్యుడని నీవు లేఖనాలలో చదివిన విషయానికొస్తే అది ముమ్మాటికి వాస్తవము. సృజించబడినది ఏదైనను దేవదూతలైనను మానవులైనను ఆ స్థితిని కలిగి ఉండలేదు. అయితే మేము దేవుని కృపా కనికరములను బట్టి అమర్చులమయ్యాము. అయితే దేవుడు స్వతహాగా తన స్వభావమును బట్టి నిత్యత్వం అంతటిలో అమర్త్యుడు. ఆ విధంగా చూచినట్లయితే ఆయన మాత్రమే అమర్త్యతను ధరించుకున్నవాడు. కేవన కావున లేఖనముల ద్వారా నీవు గ్రహించిన సంగతి వాస్తవమైనదే. ఆయనను గురించి మనము ఇంకను చెప్పుకొనవలనంటే ఆయన మాత్రమే పరిశుద్ధుడు మరియు ఆయన మాత్రమే మంచివాడు. మత్తయి సువార్త పంతొమ్మిది పదిహేడు. ఆయన తప్ప నీతిమంతుడుగా గాని దయా కనికరములు గలవాడు గాని వేరొకడు లేడు కనుక ఆయనకు మాత్రమే యుగ యుగములకు స్తోత్రమును, మహిమయు, జ్ఞానమును, కృతజ్ఞతాస్తుతియు, ఘనతయు, శక్తియు, బలమును కలుగునుగాక. ప్రకటన ఏడు పన్నెండు. అవి పునరుత్థానం నొందినవి. అప్పుడు ఎపెనెటస్, నాకు ఇంకో సందేహం ఉంది. నీవును హానోకును మాత్రమే మీ శరీరములతో ఇక్కడ ఉండేందుకు అనుమతించబడినట్లుగాను, మీరు మరణించకపోయినప్పటికీ మరణమునకు సమానమైన శ్రమానుభవం ద్వారా మీరు వెళ్ళారని మీరు అన్నప్పుడు మరణము శక్తి క్రిందనున్న పరిశుద్ధుల శరీరములు తిరిగి లేస్తాయని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? ఎందుకనగా ఇక్కడున్న ఆత్మలు తమ శరీరములు లేకుండగానే చాలా సంతోషముగాను ఆనందంగాను ఉన్నాయని నేను అభిప్రాయపడుట మాత్రమే గాక నా కల్లారా చూస్తున్నాను. వాస్తవానికి వారి శరీరములు తమ సమాధుల్లో నాశనమైపోయి మట్టిలో కలిసిపోయాయి. నేను ఆలోచించే ఒక గొప్ప విషయమేమనగా, పరిశుద్ధుడగు మన ప్రియుడైన యేసు మచ్చలేని దేవుని గొర్రెపిల్ల నిజముగా మరణించి తిరిగి సజీవుడుగా సమాధి నుండి తిరిగి లేచి జీవించుచున్నారు. నిరంతరం జీవిస్తూనే ఉంటారు. నా మాటలకు అంతరాయం కలిగిస్తూ ఆ ప్రవక్త నాతో ఇలా అన్నారు, ఆయనను విశ్వసించిన ప్రతి ఒక్కరూ ఆయన వలనే తిరిగి లేస్తారనేందుకు నీకు ఇంతకంటే మరే రుజువు కావాలి? అప్పుడు ఎపినెటస్, ప్రభువైన యేసు శరీరము కుళ్ళు పట్టలేదు. అయితే మరణించిన తరువాత తమ శరీరాలు కుళ్ళు పట్టిన తరువాత ఆ కుళ్ళు పట్టిన శరీరాలు తిరిగి లేచిన ఉదంతాలు మనకు ఎక్కడా కనిపించవు కదా? అప్పుడు ఏలియా, అలాంటి ఉదంతాలు ఎక్కడా మనకు కనిపించని విషయం వాస్తవమే. అయినప్పటికీ ఇప్పుడు ఆత్మ మహిమపరచబడుట అనున్నది ఎంత వాస్తవంగా జరిగిందో శరీరం పునరుత్థానం నొందుట అనున్నది కూడా అంతే వాస్తవంగా జరుగుతుంది. ఎందుకనగా ప్రభువైన యేసు బహిరంగంగా సిలువ వేయబడి మరణించి తిరిగి లేచినందున పునరుత్థానము చెందే పరిశుద్ధులలో ఆయన ప్రథమ ఫలమై ఉన్నాడు. మొదటి కొరింథీ పదిహేను ఇరవై నుండి ఇరవై మూడు. సంఘమునకు ఆయన శిరస్సై ఉన్నారు. ఎఫెసీ ఒకటి ఇరవై రెండు. గనుక తన వలె తిరిగి లేచి తనతో కూడా సదాకాలం జీవించబోవు తన శరీర అవయవములు లేకుండా ఆయన ఏమాత్రము పరిపూర్ణుడు కాలేడు. ఆ శరీరము తన మరణ నిద్ర నుండి మేల్కొల్పబడి నేను చెబుతున్న విధంగా అమర్త్యమైన మహిమ శరీరంగా మార్చబడుతుంది. మానవునికి ఆత్మతో పాటు శరీరము ఒక అత్యవసరమైన భాగము. అవి రెండును పనిచేసే విధానంలో ఎంతో వ్యత్యాసము ఉన్నప్పటికీ ఆ రెండిటి ఐక్యత ఎంతో అవసరము. క్రింది లోకంలో ఆత్మ యొక్క సలహా మరియు నిర్ణయముల ద్వారానే సత్క్రియలు రూపొందించబడతాయి. అయితే అవి శరీరం ద్వారా మాత్రమే జరిగించబడతాయి. ప్రతి విధమైన కృప కూడా దృశ్యములగు క్రియల ద్వారా వ్యక్తీకరించబడుతుంది. పశ్చాత్తాపపు దుఃఖంలో కన్నీళ్లు కళ్ళ ద్వారా సరఫరా చేయబడతాయి. కృతజ్ఞతార్పణలో దేవునికి స్తుతిగానాలు చెల్లించేటప్పుడు నాలుక ముందుంటుంది. క్రింది లోకంలో శరీరంతో ఏకీభ ఏకీభవిస్తూ ఆత్మ కూడా బాధలను సంతోషాలను అనుభవిస్తుంది. ఈ రెండును ఇంతటి అవినాభావ సంబంధము కలిగి ఉండంగా దైవిక ప్రేమ ఆ రెండింటిని విడదీస్తుందని నీవు అనుకుంటున్నావా? వాటిలో ఒకటి పరలోకంలో మహిమపరచబడి ఇంకొకటి మట్టిలో కలిసిపోతుందా? క్రింది లోకంలో ఆ రెండును జననము నుండి ఒకటిగా పరిగెత్తాయి, ఒకే పరుగు పందెంలో పాలు పొందాయి. కావున ఆ రెండును ఒకే బహుమానాన్ని అనుభవిస్తాయి. మహాదినములో అందరి ఎదుట నీతి కిరీటమును మహిమా కిరీటమును బహుక బహుకరించబడు సమయంలో ఆత్మయు శరీరమును ఆ గౌరవంలో సమానంగా పాలు పొందుతాయి. శరీర పునరుత్థానమును గురించిన నీ సందేహము నివృత్తి చేయబడిందని నేను విశ్వసిస్తున్నాను. ఆ విషయంలో ఇక నా సందేహం తీరిందని నేను అతనితో అన్నాను. ఆ తరువాత పునరుత్థాన స్థితిలో శరీరము మహిమపరచబడుటను గురించి ఇంకనూ కొన్ని విషయాలు నాకు తెలుపమని నేను అతనికి విన్నవించాను. అప్పుడు ఆ ప్రవక్త ఆ విషయంపై ఇలా కొనసా కొనసాగించారు. శరీరములు అమర్త్యమైనవి. పరిశుద్ధుల శరీరములు అమర్త్యమైనవని నేను ఈ పాటికే నీకు చెప్పాను. అయితే దేవుడు కలిగి ఉన్న అమర్త్యతను మాత్రము అవి పొందలేవు. శరీరం లేకుండా సృజించబడినవి అయిన దేవదూతలు కలిగి ఉన్న అమర్త్యతను కూడా అవి పొందలేవు.
ప్రభువైన యేసు రక్తం ద్వారా కొనబడిన వాడుగా మాత్రమే మానవుడు అమర్త్యతను సంపాదించాడు. అంతేకాక ఆ అమర్త్యతను పతనమై నరకాగ్నికి లోనయ్యున్న వారి అమర్త్యతతో కూడా మనము పోల్చలేము. ఎందుకనగా వారు నరకంలో అమర్త్యులుగా ఉన్నప్పటికీ అమితమైన వేదనను అనుభవిస్తూ ఉంటారు. వారి అమర్త్యత శాపముతో కూడినదై వారికి ఎలాంటి ఆనందాన్ని ఇవ్వలేనిదిగా ఉంటుంది గనుక వారి అమర్త్యత కేవలం వ్యర్థమైనది. అయితే మేము అనుభవించే అమర్త్యత పరలోక సంతోషముతో కూడినది గనుక అది మహిమకరమైన అమర్త్యత. ఈ సంతోషాన్ని మేము శాశ్వత కాలం అనుభవిస్తాము. అవి చొరబడుటకు వీలు కానివి. పరిశుద్ధులు ఇక్కడ అనుభవిస్తున్న మరొక ఆనందకరమైన విషయమేమనగా వారి శరీరములు చొరబడుటకు వీలు కానివి. కావున అవి ఎలాంటి బాధను అనుభవించవు. క్రింద ఉన్న పరిశుద్ధుల శరీరములు అనేక సార్లు బాధల కుటీరాల్లోగానో లేదా అనేక వ్యాధుల బలహీనతలలోనూ నిండిన వైద్యశాలల్లాగో ఉంటాయి. ఒకవేళ ఇవేవీ లేనట్లయితే మరణము కన్నా భయంకరమైన బాధను అవి అనుభవిస్తూ ఉంటాయి. అనేక సార్లు ఇంటి బాధలు అనుభవిస్తూ జీవించే కన్నా తాము మరణించడమే మేలని వారు చింతించేంత తీవ్రమైనవిగా క్రింద భూలోకంలో ఉన్న పరిశుద్ధులు అనుభవించే బాధలు ఉంటాయి.